Hello friends, welcome back to our channel. హర్యానాలోని పానీపట్టు జిల్లా సమల్ఖాకు చెందిన భాప్రాలో నల్లమందు సాగు చేస్తున్న ఓ రైతును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సమల్ఖాలోని బాప్రాలోని సీనియర్ సెకండరీ స్కూల్ సమీపంలో యాంటీ నార్కోటిక్ సెల్ పోలీసుల బృందం ఉంటుంది. ఈ సమయంలో భాప్రా సమల్ఖా నివాసి దయానంద్ కుమారుడు మంచంద్ కోర్ట్ కాంప్లెక్స్ వెనుక ఉన్న తన పొలంలో నల్లమందు మొక్కలు పెంచుతున్నాడని బృందానికి రహస్య సమాచారం వచ్చింది. సమాచారం సరిగ్గా ఉందని భావించిన పోలీస్ టీం తక్షణమే ఆ స్థలానికి వెళ్లి దాడి చేయగా పొలంలో బయట ఓ వ్యక్తి కనిపించారు. పోలీసు బృందాన్ని చూసి అతను పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు బృందం వెంటనే చాకచక్యంగా నిందితుడిని పోలీసులు పట్టుకుని విచారించగా అతను భాప్రాలో నివాసం ఉంటున్న దయానంద్ కొడుకు మంచంద్ అని వెల్లడించారు. పోలీసు బృందం నిబంధనల ప్రకారం విషయాన్ని డ్యూటీ మెజిస్ట్రేట్కు తెలియజేసి సంఘటనా స్థలానికి రావాలని అభ్యర్థించారు. డ్యూటీ మెజిస్ట్రేట్ సమక్షంలో పోలీసు బృందం పొలంలో ట్యూబ్వెల్ బాక్స్ నుంచి ఉత్తరం వైపుకు వెళ్లి గోధుమ పొలానికి సమీపంలో బెర్సిన్తో చేసిన మంచంలో తెల్లటి పువ్వులు మరియు ముడులతో ఉన్న నల్లమందు మొక్కలు కనిపించాయి. డ్యూటీ మేజిస్ట్రేట్ నుండి సూచనల మేరకు నిందితుడిని పానీపట్లోని భాప్రా సమల్ఖా నివాసి దయానంద్గా గుర్తించారు. ఘటనా స్థలం నుంచి పూలు, మొగ్గలతో కూడిన 128 నల్లమందు మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. నల్లమందు మొక్కను వేరు నుండి వేరు చేసి తూకం వేసిన తర్వాత 15 కిలోలు ఉన్నట్లు గుర్తించారు. అరెస్టైన నిందితుడు దయానంద్పై ఎన్డీపీఎస్ చట్టం కింద పోలీస్ స్టేషన్ సమల్ఖాలలో కేసు నమోదు చేసిన తర్వాత తీవ్ర విచారణ అనంతరం పోలీసు బృందం నిందితుడిని ఈరోజు గౌరవ న్యాయస్థానంలో హాజరుపరచగా అక్కడి నుంచి జైలుకు పంపారు. ఇదే విధంగా గంజాయి మొక్కలను సాగు చేస్తున్న ఇంకో రైతు పొలాల్లో కూడా దాడి చేసిన పోలీసులు సవైపురా గ్రామంలో రైతు అక్రమంగా సాగు చేస్తున్న గంజాయిపై దాడులు నిర్వహిస్తుండగా 250 మొక్కలు స్వాధీనం చేసుకున్నారు. వాటి బరువు 50 కిలోల 350 గ్రాములు ఉంది. ఇన్ఫార్మర్ సమాచారం మేరకు సవైపురా గ్రామంలోని లలిత్ కుమారుడు దేవిలాల్ పొలంలో దాడులు నిర్వహించినట్లు పోలీసు అధికారి తెలిపారు. పొలం గట్టు ఒడ్డున జనపనార మొక్కలు నాటుతూ సాగు చేస్తున్నట్లు ఇన్ఫార్మర్ ద్వారా పోలీసులకు సమాచారం అందింది. సమాచారం యొక్క నిర్ధారణపై ఇన్ఫార్మర్ స్థలమైన సవైపురా గ్రామంలోని పొలానికి చేరుకోగా పొలంలో సుమారు 5 అడుగుల పొడవు గల గంజాయి వంటి మత్తు పదార్థాలు కనుగొనబడ్డాయి. మత్తు మొక్కలు తూకం వేయగా మొత్తం 50 కిలోల 350 గ్రాములు ఉన్నట్లు గుర్తించారు. వాటిని ప్లాస్టిక్ సంచిలో నింపి సీల్ వేసి సీజ్ చేశారు. అప్పటికే పరారీలో ఉన్న పొలం యజమాని లలిత్ శర్మను వెతికినా ఆచూకీ లభించలేదు. సెక్షన్ NDPS act కింద కేసు నమోదు చేశారు. అయితే మరోచోట సైనికులు ఒక టీ కొట్టులో టీ తాగుతూ ఉండగా వాళ్లపై కాల్పులు జరిగాయి. సైనికులందరూ తప్పించుకోగా టీ కొట్టుకు మాత్రం కొంచెం నష్టం జరిగింది. ఇక టీ కొట్టు ఆయనకి షాప్ని బాగు చేసుకోవడానికి డబ్బులు ఇచ్చి వచ్చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.